మన వెనకన అనుకున్న మాటలు అది మనకి తెలిస్తే మనకి ఎంత బాధ అనిపిస్తుందో కదా. సో నాకు కూడా అలాగ అలాంటి రోజులైతే చాలా జరిగాయి. అంతా మీ వల్లే. నేను ఈ గూగుల్ పిన్ అందుకున్నానంటే అదంతా మీ దయ వల్లే, మీ సపోర్ట్ వల్లే. మీరు ఎంతగా సపోర్ట్ చేసినందుకు అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you so much అండి. కంటిన్యూ చేయండి. అబ్బా రన్ అవ్వట్లేదులే వీడియోస్, ఎందుకు స్టాప్ చేసేస్తాను అని ఎవరు ఫీల్ అవ్వకుండా ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయండి. ప్రతిరోజు మీ ఓన్ కంటెంట్ అయినా, షార్ట్ వీడియోస్ అయినా, లాంగ్ వీడియోస్ అయినా ఏదో ఒకటి అప్లోడ్ చేయండి. మధ్యలో అయితే అస్సలు ఆపకండి. మన మధ్యలో ఆపేసామనుకో మళ్ళీ మనకి వీడియోస్ హైప్ చేయాలన్నా, లోలో పెట్టాలన్నా, హై రేంజ్లో పెట్టాలన్నా యూట్యూబ్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో అందరూ మధ్యలో ఆపకుండా యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని అయితే అబ్జర్వేషన్ చేస్తారు. అంటే డైలీ వీడియోస్ పెడతారా పెట్టరా, ఏంటి వీళ్ళు కంటిన్యూ చేస్తారా కంటిన్యూ చేయరా, మధ్యలో స్టాప్ చేసేస్తారా అనేది వా యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని అయితే అబ్జర్వేషన్ చేస్తారు. సో కంటిన్యూ చేయండి. యూట్యూబ్ అయితే మనల్ని అయితే ఎప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ముందుకైతే పంపిస్తుంది. మనకు కూడా యూట్యూబ్ అయితే చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ప్రతిరోజు వీడియోస్ పెట్టారనుకో యూట్యూబ్ వాళ్ళే మీ వీడియోస్ని అయితే హైప్లో ఉంచుతారు. సో అదొకటి గుర్తుంచుకోండి. వీడియోస్ అయితే మధ్య మధ్యలో ఆపకండి, కంటిన్యూ చేయండి. అశోక్ కూడా నాకు అప్పుడప్పుడు అయితే ధైర్యం చెప్పేవాడు, ఎందుకు ఎందుకులే పొట్టి మధ్యలో ఆపడం ఎందుకు, ఇంతవరకు వచ్చావు కదా కంటిన్యూ చెయ్యని అయితే ముందుకైతే నడిపించేవాడు అశోక్ అయితే. సో ఈ పిన్ అయితే అందుకున్నందుకు చాలా హ్యాపీ. అలా కంటిన్యూ చేయడం బట్టే నాకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చింది. హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి అయితే ముందుకైతే వస్తాను. ఈరోజు అయితే నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంత హ్యాపీగా ఎందుకు ఉన్నాను అనుకుంటున్నారా? అది ఏమీ లేదండి. సో నాకైతే ఈరోజు అయితే గూగుల్ పిన్ అయితే వచ్చింది. అంటే గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చింది. సో దానికోసం అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. యాడ్సెన్స్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే వచ్చింది. అంటే నా ఛానల్ అయితే మానిటేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మానిటేషన్ కంప్లీట్ అయితే మానిటేషన్ కంప్లీట్ అయిపోయి అయితే మానిటేషన్ కూడా అప్లై చేసుకున్నాను. తర్వాత టెన్ డాలర్స్ కంప్లీట్ అయింది. టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాక గూగుల్ పిన్కి అయితే యాడ్ చేసుకోమని అయితే మనకైతే ఈమెయిల్ వస్తుంది. సో ఈమెయిల్ రాగానే నేనైతే గూగుల్ పిన్ కూడా అప్లై చేసుకున్నాను. సో నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చింది. సో అందుకే అందుకోసమే నేనైతే ఎంత హ్యాపీగా ఉన్నాను. సో ఈ పిన్ కోసం అయితే నేనైతే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూసాను. ఇంకా చూడండి గైస్, నా గూగుల్ నుంచి గూగుల్ నుంచి అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది. ఈ పిన్ కోసం అయితే నేను చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూసాను. అంటే మనకి పిన్ రావాలంటే అంత సులువుగా రాదు, మనకి అంత సింపుల్గా రాదు. గూగుల్ నుంచి అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావాలంటే చాలా కష్టం. కష్టం అంటే మరీ కష్టమేం కాదు, సింపుల్గా కూడా మనం చేయొచ్చు. కాకపోతే కోసమే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ పిన్ రావడానికి అయితే చాలా కష్టపడ్డాను నేనైతే. ఎన్ని రోజులకైతే నాకైతే వచ్చింది, అందుకోసమే చాలా హ్యాపీగా ఉన్నాను. ఛానల్ మానిటేషన్ అయినప్పుడు కూడా ఎంత హ్యాపీగా లేను, కానీ పిన్ వచ్చాక చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఎందుకంటే నేను ఎక్కడి వరకు వచ్చానంటే అదంతా మీ వల్లే. నేను ఈ గూగుల్ పిన్ అందుకున్నానంటే అదంతా మీ దయ వల్లే, మీ సపోర్ట్ వల్లే. మీరు ఎంతగా సపోర్ట్ చేసినందుకు అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you so much అండి. అందరూ నన్ను ముందుకు నడిపించారు, మంచిగా సపోర్ట్ చేశారు. మన వెనకన అనుకున్న మాటలు అది మనకి తెలిస్తే మనకి ఎంత బాధ అనిపిస్తుందో కదా. సో నాకు కూడా అలాగ అలాంటి రోజులైతే చాలా జరిగాయి. చాలామంది అయితే వీడియోలు ఎందుకు చేస్తున్నావు, వీడియోలు చేయడం ఆపొచ్చు కదా, జాబ్ చేసుకోవచ్చు కదా, వీడియోలు ఎందుకు చేస్తున్నారు, డబ్బు కోసం వీడియోలు చేసుకుంటున్నారు అని చాలామంది అయితే ఎగతాళి చేశారు. కానీ నాకైతే చాలా బాధ అనిపించేది. వీళ్ళందరికీ ఎప్పటికప్పుడు బుద్ధి చెప్పాలి అంటే నాకు కూడా ఒక నాకు కూడా ఒక ఇన్కమ్ వచ్చి వీళ్ళందరికీ నోరు మూయించాలని అనుకున్నాను. కానీ ఇది అదైతే ఈ రోజుతో సక్సెస్ అయ్యింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గూగుల్ పిన్ అయితే వచ్చింది. కానీ ఈ పిన్ రావడానికి అయితే నేనైతే చాలా కష్టపడ్డాను. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటే చాలా ఏడుపు, ఒక్కొక్కసారి అయితే ఏ బాధ అనిపించేది. ఏ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటుంటే ఆ మాటలు నేను విన్నప్పుడు అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఏంటి వీళ్ళు ఎందుకు ఇలా అంటున్నారు, అయినా ఎదుటి వాళ్ళ కోసం వీళ్ళకి ఎందుకని నేనైతే చాలాసార్లు అనుకునేదాన్ని. కాకపోతే వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా, అయినా వాళ్ళే ఎవరో ఏదనుకుంటే నాకెందుకులే, నన్ను ఏమైనా చేయగలరా అనుకుని నేనైతే ముందుకైతే వెళ్ళాను. సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే. అశోక్ కూడా నాకు అప్పుడప్పుడు అయితే ధైర్యం చెప్పేవాడు, ఎందుకు ఎందుకులే పొట్టి మధ్యలో ఆపడం ఎందుకు, ఇంతవరకు వచ్చావు కదా కంటిన్యూ చెయ్యని అయితే ముందుకైతే నడిపించేవాడు అశోక్ అయితే. సో ఈ పిన్ అయితే అందుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఈ హ్యాపీనెస్లోనైతే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, నవ్వు వస్తుంది, బాధ వస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. అంటే చాలామంది అయితే మానిటేషన్ అవ్వట్లేదు అక్క, మానిటేషన్ అవ్వట్లేదు అక్క అని చాలామంది అనుకుంటారు. అంటే నాకు కొంతమంది నేను లైవ్ చేసినప్పుడు అయితే అక్క నా ఛానల్ మానిటేషన్ అవ్వట్లేదు అక్క, చాలా రోజులు అవుతుంది అక్క, కానీ మానిటేషన్ కంప్లీట్ అవ్వలేదు, చాలా బాధపడుతున్నాను అని చాలామంది లైవ్లోనైతే కామెంట్ చేస్తారు. సో మన మానిటేషన్ అయితే చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మానిటేషన్ అవ్వాలంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు, త్రీ థౌజండ్ అవర్స్ ఉండాలి, లేదంటే త్రీ ఎం వ్యూస్ అయినా ఉండాలి. సో ఈ రెండిట్లోకి ఏది ఉన్నా పర్లేదు, మనకైతే మానిటేషన్కి అయితే కంప్లీట్ అవుతుంది. సో వ్యూస్ అంటే అది మన చేతుల్లో ఉండదు. మనం షార్ట్ వీడియోస్ పెడతాము, అది రన్ అవ్వచ్చు, రన్ అవ్వకపోవచ్చు, వ్యూస్ రావడం కొంచెం కష్టమే. కానీ వాచ్ అవర్స్ మాత్రం కంప్లీట్ చేసుకోవడం అయితే చాలా సింపుల్, అది మన చేతుల్లో ఉంటుంది. వాచ్ అవర్ కంప్లీట్ చేయడం అనేది అది మన చేతుల్లో ఉంటుంది. సో అది ఎలాగ అనుకుంటున్నారో, మనమైతే ఎక్కువగా అయితే లాంగ్ వీడియోస్ పెడితే వాచ్ అవర్ అయితే సింపుల్గా కంప్లీట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే లైవ్ లైవ్ కూడా ఎక్కువసేపు చేయాలి, లైవ్ చేయాలి. లైవ్ అంటే ఒక థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కాకుండా ఎక్కువసేపు చేయాలి. ఒక టూ అవర్స్ వన్ అవర్ రోజుకి two times three times live చేసామనుకో మనకైతే వాచ్ టైం అయితే కంప్లీట్ అవుతుంది. అంటే సింపుల్గా కంప్లీట్ అవుతుంది. అది వాచ్ టైం అనేది కంప్లీట్ చేసుకోవడం మన చేతుల్లో ఉంటుంది. వ్యూస్ అయితే కొంచెం కష్టం, ఎందుకంటే మనం పెట్టే వీడియో ఎదుటి అంటే వేరే వాళ్ళు చూడొచ్చు చూడకపోవచ్చు. మళ్ళీ వ్యూస్ రావాలంటే అది మన చేతుల్లో ఉండదు, చాలా కష్టం. వ్యూస్ రావాలంటే చాలా కష్టం. నేనైతే ఫస్ట్ షార్ట్ వీడియోసే పెట్టేదాన్ని, లైవ్ కోసం నాకు తెలియనప్పుడు అయితే షార్ట్ వీడియోస్ పెట్టేదాన్ని. అది రన్ వచ్చేవి, కొన్నాటికి వ్యూస్ వచ్చేవి కాదు. చాలా ఫీల్ అయ్యేదాన్ని, ఏంటి ఎప్పుడు నా నా ఛానల్ మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, ఏంటి ఇన్ని రోజులు పడుతుంది, అబ్బా బాబా అని ఒక్కొక్కసారి చిరాకు వచ్చేది, బాధ అనిపించేది, మా అబద్ధం అనిపించేది. కానీ అలా కంటిన్యూ చేశాను. తర్వాత తర్వాత ఇలా యూట్యూబ్లోని కొన్ని టెక్ ఛానల్స్ చూసి వీడియోస్ చూసి లైవ్ పెడితే మంచిది అనుకొని వాళ్ళ సలహా అంటే వాళ్ళు వాళ్ళ చా వాళ్ళ టెక్ ఛానల్స్లో కొంతమంది చెప్తారు కదా. సో వ్యూస్ కాకుండా లై వాచ్ అవర్స్ అయితే సింపుల్గా కంప్లీట్ చేయొచ్చు అని విన్ని చూసి టెక్ ఛానల్స్ అప్పుడప్పుడు అయితే కొన్ని యూట్యూబ్లోనైతే టెక్ ఛానల్స్ అయితే చూసేదాన్ని. సో చూసి ఆ ఛానల్స్ అన్నీ చూసి నేను కూడా వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు వాళ్ళు చెప్పే విధానం నాకు నచ్చి నేను కూడా కొన్ని అలాగా నేర్చుకొని ఇంతవరకు అయితే వచ్చాను. ఎక్కువగా అయితే మనకి వాచ్ టైం అయితే సింపుల్గా మనమైతే కంప్లైంట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం ఎక్కువగా లైవ్ చేసామనుకో, లాంగ్ వీడియోస్ లైవ్ పెట్టామనుకో వాచ్ టైం అయితే కంప్లైంట్ అవుతుంది. సో మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాక మనం మళ్ళీ టెన్ డాలర్స్ కంప్లైంట్ చేయాలి, అదొక టాస్క్ ఉంది. మానిటైజేషన్కి అప్లై చేసేసుకుంటాం, మళ్ళీ టెన్ డాలర్స్ కంప్లైంట్ చేయాలంటే అది కొంచెం రిస్కే. అది ఎప్పుడు మన ఫ్రెండ్స్ తోటి మనం అలాగ ఎప్పుడు చేసుకోకూడదు. టెన్ డాలర్స్ మనకి మనం వేరే వాళ్ళు మనకి చేస్తే అది బాగుంటుంది. సో మానిటైజేషన్ అయ్యాక అయితే మళ్ళీ మనమైతే టెన్ డాలర్స్ అయితే కంప్లైంట్ చేయాలి మన వీడియోస్కి. సో నేను అలాగే కంప్లైంట్ చేశాను, టెన్ డాలర్స్ కంప్లైంట్ అయింది నాకైతే. తర్వాత గూగుల్ పిన్కి యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసుకోమని అయితే మెయిల్ అయితే వచ్చింది. నేనైతే అప్లై చేసుకున్నాకైతే ఇది ఇదైతే వన్ వీక్లో వచ్చింది నాకైతే గూగుల్ పిన్. రన్ అవ్వట్లేదని చాలా బాధపడ్డాను. కానీ కొన్ని వీడియోలు చూసాను టెక్ ఛానల్స్లో, చూసాకైతే వీడియోస్ అయితే మనం ఆపకూడదంట, మనం కంటిన్యూ చేసి అంటే మనం మధ్య మధ్యలో వీడియోస్ అయితే ఆపకూడదు, కంటిన్యూ చేయాలి. మనం మళ్ళీ ఒక ఒక వన్ వీక్ వీడియోస్ పెట్టి వన్ వీక్ వీడియోస్ పెట్టలేదు అనుకో, అదైతే మన ఛానల్ అయితే రన్ చేయరు యూట్యూబ్ వాళ్ళు అయితే. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని చెక్ చేస్తారు, మన ఓపికని మన అంటే మన మనం ఎలాగున్నాము అనేది మనల్ని కూడా చెక్ చేస్తారు. అంటే మన డైలీ వీడియోస్ పెట్టామనుకో అది కొంచెం అలా రన్ చేస్తారు. మనం ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టకుండా, ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టకుండా అయితే అది మనం డౌన్ చేసేస్తారు వీడియో ఏదనేది అయితే మన యూట్యూబ్ వాళ్ళు అయితే మనల్ని అయితే చెక్ చేస్తారు. అంటే ఇప్పుడు మనం ఒక జాబ్కి వెళ్తాము, జాబ్ చేయడానికి వెళ్తాము. సో అక్కడ మనం డైలీ వెళ్తున్నామా లేదనేది వాళ్ళు ఎలా మనల్ని అబ్జర్వేషన్ చేస్తారో యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని అయితే అబ్జర్వేషన్ చేస్తారు. అంటే డైలీ వీడియోస్ పెడతారా పెట్టరా, ఏంటి వీళ్ళు కంటిన్యూ చేస్తారా కంటిన్యూ చేయరా, మధ్యలో స్టాప్ చేసేస్తారా అనేది వా యూట్యూబ్ వాళ్ళు కూడా మనల్ని అయితే అబ్జర్వేషన్ చేస్తారు. సో అంటే మనకి యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారు అంటే అంటే యూట్యూబ్ ఉంటుంది కదా, వాళ్ళు మన వీడియోస్ హైప్ చేయాలన్నా లోలో పెట్టాలన్నా హై రేంజ్లో పెట్టాలన్నా యూట్యూబ్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో అందరూ మధ్యలో ఆపకుండా కంటిన్యూ చేయండి. అబ్బా రన్ అవ్వట్లేదులే వీడియోస్ ఎందుకు స్టాప్ చేసేస్తాను అని ఎవరు ఫీల్ అవ్వకుండా ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయండి. ప్రతిరోజు మీ ఓన్ కంటెంట్ అయినా షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ అయినా ఏదో ఒకటి అప్లోడ్ చేయండి. మధ్యలో అయితే అస్సలు ఆపకండి. మన మధ్యలో ఆపేసామనుకో మళ్ళీ మనకి యూట్యూబ్ వాళ్ళు అయితే మళ్ళీ లో పొజిషన్లో పోయి అంటే మళ్ళీ డౌన్ చేసేస్తారు. వీళ్ళు ఇంకా కంటిన్యూ చేయట్లేదు, వీళ్ళని డౌన్ చేసేద్దాము అని వాళ్ళు మనల్ని డౌన్ చేసేస్తారు. మనం ప్రతిరోజు పెట్టామనుకో వాళ్ళు కూడా మన మీద జాలి చూపించి మన ఛానల్ని అయితే ముందుకైతే పంపిస్తారు. సో అందుకని మీరు ఎవరు మధ్యలో వీడియోస్ అయితే అప్లోడ్ ఆపకండి, కంటిన్యూ చేయండి. యూట్యూబ్ అయితే మనల్ని అయితే ఎప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ముందుకైతే పంపిస్తుంది. మనకు కూడా యూట్యూబ్ అయితే చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ప్రతిరోజు వీడియోస్ పెట్టారనుకో యూట్యూబ్ వాళ్ళే మీ వీడియోస్ని అయితే హైప్లో ఉంచుతారు. సో అదొకటి గుర్తుంచుకోండి. వీడియోస్ అయితే మధ్య మధ్యలో ఆపకండి, కంటిన్యూ చేయండి. ఏంటి ఓకేనా? నేను అలా కంటిన్యూ చేయడం బట్టే నాకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే గూగుల్ పిన్ అయితే చాలా హ్యాపీగా ఉంది. సో వీడియో అందరూ చూడండి స్కిప్ చేయకుండా. చాలా చాలా హ్యాపీగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. సో నా యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you so much అండి. Bye guys.